థ్రిల్లింగ్ డైరెక్టర్ ఓంకార్ కండక్ట్ చేసే ఇస్మార్ట్ జోడీ సీజన్ త్రీకి మొత్తం పది జంటలు వస్తాయి. అందులో మనకు మెయిన్గా కావాల్సింది అమర్దీప్, తేజస్విని వీళ్ళొక జంట, అండ్ ఆదిరెడ్డి కవిత వీళ్ళొక జంట. మెయిన్గా ఈ రెండు జంట కపుల్సే ఎందుకంటే వీళ్ళకి బిగ్ బాస్ నుంచి ఫ్యాన్ బేస్ ఎక్కువ. సో వీళ్ళు ఏది మాట్లాడినా ఒక సెన్సేషనల్, ఒక మంచి ఫన్, ఎంటర్టైన్మెంట్, అలాగే వీళ్ళ నుంచి కొన్ని ఎథిక్స్ కూడా మనం నేర్చుకోవచ్చు. సో వీళ్ళని ఎక్కువ మంది ఈ సీజన్లో చూడడానికి ఇష్టపడతారు. అయితే ఫస్ట్ అమర్దీప్ అండ్ తేజస్విని గురించి మాట్లాడుకుంటే వీళ్ళిద్దరూ ప్రోమోలో చూపించినట్టు విడిపోతున్నట్టు, హ్యాపీగా లేనట్టు, అంటే కొన్ని కొన్ని కారణాల వల్ల వీళ్ళు సఫర్ అవుతున్నట్టు అండ్ ఫైనల్గా విడిపోదాం అనుకున్నట్టుగా ప్రోమోలో చూపించాడు. అవన్నీ చూసి చాలామంది బాధపడ్డారు వీళ్ళిద్దరు మ్యూచువల్ ఫ్యాన్స్. అండ్ నేను కూడా కొంచెం షాక్ అయ్యాను, ఏంటి ఇంత మంచి కపుల్స్ ఎంత సఫర్ అవుతున్నారా, హ్యాపీగా లేరా అనే ఫీలింగ్ నాకు కూడా వచ్చింది. అయితే వీళ్ళిద్దరూ జస్ట్ TRP కోసం ఇలా చేశారంట. ఇదంతా నాకు ఎలా తెలిసింది అంటే అర్జున్ అంబటి ఒక న్యూస్ ఛానల్కి ఇంటర్వ్యూ ఇచ్చాడు. అందులో చాలా క్లారిటీగా చెప్తాడు వీళ్ళిద్దరూ TRP కోసం చేశారు అండ్ ఓంకార్ అన్నయ్య వీళ్ళిద్దరి చేత ఇలా చేయించాడంట. ఇకపోతే ఆదిరెడ్డి అండ్ కవిత వీళ్ళిద్దరినీ చూస్తే ముచ్చటేస్తుంది. ఎందుకంటే ఒకరినొకరు బాగా అర్థం చేసుకుంటారు అండ్ ఒకరికొకరు క్రెడిట్ ఇచ్చుకుంటారు. ఎలా అంటే ఆదిరెడ్డి అంటాడు కవిత వల్లే నేను ఈ స్టేజ్లో ఉన్నాను అని ఆదిరెడ్డి అంటే, కవిత గారు ఏమంటారంటే ఆదిరెడ్డి హార్డ్ వర్క్ వల్ల ఈ స్టేజ్లో ఉన్నామని ఒకరికొకరు బాగా క్రెడిట్ ఇచ్చుకుంటారు. నాకు నాకైతే చాలా బాగా అనిపించింది. ఈ ఇస్మార్ట్ జోడీలో కూడా బిగ్ బాస్లో ఉన్నట్టుగానే నామినేషన్ ప్రాసెస్ ఉంటుంది. అయితే ఆదిరెడ్డి అండ్ కవిత గారికి మూడు నామినేషన్స్ పడతాయి. ఇదంతా పక్కన పెడితే మ్యాక్సిమం నాకు తెలిసినంత వరకు ఈ సీజన్లో విన్ అయ్యేది అమర్దీప్ తేజస్విని కానీ ఆదిరెడ్డి కవిత కానీ, అంతే. ఈ రెండు జంటల్లో ఎవరో ఒకరు విన్ అవుతారు. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.